సృష్టికర్త ఎవరు చెప్పండి? మనల్ని సృజించిన వాడు ఎవరు చెప్పండి? సృష్టికర్తతో వాదించొచ్చా? సృష్టికర్తతో మనం వాదించొచ్చా? అలా వాదిస్తే శ్రమ. కొన్నిసార్లు ఏమంటారు, ఎందుకు చేసావు ప్రవ్వా, ఎంత అన్యాయం, ఎందుకు చేసావు ప్రవ్వా అంటారా? అవునా కదా? ఎంత ఈజీగానేస్తారు. అసలు యోబు అన్ని శ్రమలు వచ్చినా ఏమన్నాడండి? యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అన్నాడు కదా. అన్ని శ్రమలు వచ్చిన యోబే దేవుని నామానికి స్తుతి చెల్లిస్తే పది మంది పిల్లలు ఒకటే రోజున చనిపోయారు. ఒక్క పిల్ల మనకి ఏదైనా అయితే పొరపాటున, ఎందుకు వాళ్ళకి ఏం అవసరం లేదు, చిన్న రోగం వస్తే చాలు, చిన్న కొంచెం పెద్ద రోగం కొంచెం పెద్ద రోగం వస్తే చాలు, ఎందుకు చేసావు ప్రవ్వా ఇలాగా, ఎందుకు ఇలా చేసావు ప్రవ్వా అని వాదిస్తామా వాదించమా చెప్పండి? సృజించిన వానితో వాదించు వారికి శ్రమ. ఎన్ని పరిస్థితులు వస్తున్నా యోబు వలె దేవా నీ నామానికి స్తుతి కలుగునుగాక, నీ నామానికి మహిమ కలుగునుగాక అనేవారికి శ్రమలు ఉండవు. Praise lord, hallelujah. కాబట్టి సృష్టికర్తతో వాదిస్తామా లేక ఆయన స్తుతిద్దామా? Praise lord, hallelujah. సృష్టికర్తతో ఎప్పుడు కూడా వాదానికి దిగకూడదు. దిగొచ్చు కొన్నిసార్లు. ఎలా దిగాలి తెలుసా? ప్రభా నువ్వు ఇలా చేస్తావా చేయవా, మనం మొండి చేష్టలు చేయాలి కొన్నిసార్లు పర్సనల్గా దేవుని సన్నిధిలో. ప్రభా ఇలాంటి ఇబ్బంది నువ్వు తీస్తావా తీవా, ఇలా అడగొచ్చు. నిజంగానే ప్రభు గొప్పవాడు, మనల్ని ప్రేమిస్తున్నవాడు, మన మాట పట్టించుకునేవాడు, మన మొర ఆలకించేవాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వెంటనే తీసివేస్తాడు. Praise lord, hallelujah. అంతేగాని నువ్వు ఎంత అన్యాయం ఎందుకు చేసావు ప్రవ్వా, నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు ఇచ్చావు ప్రవ్వా, ఆ విధంగా వాదించే వారికి శ్రమ కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం. చూడండి, ముప్పై ఒకటి ఒకటి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకుని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి. చదవాలి మీరే.
శ్రమ కదా. సరే, ఇక్కడ మనకు స్పష్టంగా తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకపోతే శ్రమ. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి ఏం చేయాలి చెప్పండి? మనం లక్ష్య పెట్టాలి. కొన్నిసార్లు చాలా నిర్లక్ష్య వైఖరి కనబడుతూ ఉంటుంది మన జీవితంలో. క్రైస్తవులమే క్రైస్తవులమే కానీ లక్ష్య పెట్టం. యెహోవాని ఏం చేయం మనం? యెహోవా పరిశుద్ధ దేవుణ్ణి లేక ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి ఏం చేయం? లక్ష్య పెట్టం. ఆయన మీద మనం గురి ఉంచం. నిర్లక్ష్యంతో జీవిస్తూ ఉంటాం, అలక్ష్యం చేస్తూ ఉంటాం, అలక్ష్యం చేస్తూ ఉంటాం. నేను ఒక ప్రశ్న వేస్తాను, నువ్వు దేవుణ్ణి లక్ష్య పెడుతున్నావా? నువ్వు దేవుణ్ణి లక్ష్య పెడుతున్నావా? ఎప్పుడు లక్ష్య పెట్టగలుగుతామంటే, ఎప్పుడు మనం లక్ష్య పెట్టేటువంటి వారంగా ఉండగలమంటే, ముఖ్యంగా ప్రార్థన చేసినప్పుడు లక్ష్య పెట్టగలుగుతాం, వాక్య ధ్యానము చేసినప్పుడు లక్ష్య పెట్టగలుగుతాం, వాక్య ప్రకారం నడుస్తున్నప్పుడు లక్ష్య పెట్టగలుగుతాం, దేవుని మందిరాన్ని ప్రేమించినప్పుడు లక్ష్య పెట్టగలుగుతాం, దేవుని పరిచర్యను ప్రేమించిన వారంగా ఉన్నప్పుడు లక్ష్య పెట్టగలుగుతాం, దేవుని సంబంధమైన కార్యాల్లో ముందు ముందుకు అడుగులు వేసినప్పుడు మనం లక్ష్య పెట్టిన వారంగా ఉండగలుగుతాం. దేవుని కార్యాలను మరి శ్రద్ధగా జరిగిస్తున్న వారంగా ఉన్నప్పుడు మనం లక్ష్య పెట్టగలుగుతాం. అర్థమైనాయండి? Praise lord. అమ్మా వినాలి, వాక్యం వినాలి. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా పట్ల లక్ష్యం ఉందా? కొన్నిసార్లు ఏదన్నా మాట చెప్పామనుకోండి దేవుని సంబంధంగా ఎంత నిర్లక్ష్యం వహిస్తారంటే అంత నిర్లక్ష్యం వహిస్తాం. ప్రార్థనలకు కూడా ఆదివారపు ప్రార్థన దేవుడు అంటున్నాడు, అసలు నేను ధ్యానం చేస్తూ ఉన్నాను పాత నిబంధనని, నా విశ్రాంతి దినమును పరిశుద్ధంగా మీరు పాటించాలి, మీరు పరిశుద్ధంగా పాటించకపోతే నేను మిమ్మల్ని దోషులుగా ఎంచుతాను అని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఖండితంగా చెప్తున్నాడు. దేవుడు ఎన్నో విషయాల్ని దేవుడు ఎన్నో ఎన్నో విషయాల్ని ఖండితంగా చెప్తుంటే, మీరు నా మాట విషయంలో జాగ్రత్త పడండి అని చెప్తుంటే జాగ్రత్త పడం దేవుని మాట విషయంలో, ఆయన కట్టడల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నా కట్టడల్ని మీరు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా నడుచుకోండి అని చెప్తుంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటామండి.
నిర్లక్ష్య స్వభావము. దేవుడంటే లెక్కలేనిదనం. నేను కూడా ఒకప్పుడు ఇలాగ ఉండేదాన్నండి. కానీ దేవుని పాదాలను గట్టిగా పట్టుకొని, ప్రభువా నా జీవితం బాగాలేదు, నాకంతా శ్రమ శ్రమగా అనిపిస్తుంది, ఈ శ్రమలు పోవాలి ప్రభువా, ఈ శ్రమలు పోవాలి, నన్ను సరిచేయవా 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 అని మోకరించి పోరాడి పోరాడి దేవుని మహాకృపను బట్టి దేవుడు అద్భుతంగా నాలో కార్యం జరిగించాడు. ఈ రోజున ధైర్యంగా మీ ముందు నిలబడి నేను గట్టిగా వాక్యం చెప్పగలుగుతున్నాను. ఈ రోజున నీవు ఎప్పుడు గట్టిగా వాక్యం చెప్పగలుగుతావో తెలుసా? నీవు గట్టిగా ఉన్నప్పుడు, నువ్వు నిలబడినప్పుడు, నువ్వు దేవుని కొరకు రోషముగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు అప్పుడు చెప్పగల వాక్యం, లేకపోతే చెప్పలేవు. ఎందుకు ఈరోజు సువార్తను సరిగ్గా చెప్పలేకపోతున్నామనంటే, నేను కూడా ఒకప్పుడు సువార్తను సరిగ్గా చెప్పలేకపోయేదాన్ని, చెప్పేదాన్ని కానీ సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. అరే నేను చెప్ప కరెక్ట్గా చెప్పలేదు. కానీ ఈరోజు ధైర్యంగా నేను చెప్పగలను, నేను సువార్తను గట్టిగా చెప్పగలుగుతున్నాను, అందరికీ చెప్పగలుగుతున్నాను, ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, స్పష్టంగా చెప్పగలుగుతున్నాను, తేటగా చెప్పగలుగుతున్నాను, నా బాధ్యతలు నేను నిర్వర్తించగలుగుతున్నాను. యెహోవా నిర్లక్ష్యం చేస్తున్నావా? లక్ష్యం పెడుతున్నావా? ఆదివారపు ఆదివారపు ఆరాధన విషయంలో కూడా నేను మీకు చెప్తాను, గమనించండి. ఆదివారపు ఆరాధన ఎన్ని గంటలకు చెప్పండి? ఏడున్నర గంటలకి. పాస్టర్ గారు ఎన్నిసార్లు చెప్పారు, మీకంటే ముందు వచ్చేస్తాడు యేసు ప్రభు అని చెప్పారు కదా. ఆయన మీకోసం వెయిట్ చేయడం కాదు, మీరే ఆయన కోసం వెయిట్ చేయాలని చెప్పారు పాస్టర్ గారు. మేము ఎన్నో పనులు ఉంటాయి మాకు, బల్ల చేసుకోవడం ఉంటుంది, వంట దాదాపు ముప్పై మందికి వంట చేసుకోవడం ఉంటుంది మాకు, అనేకులకు టిఫిన్లు రెడీ చేయడం ఉంటుంది. కొంతమంది చెప్తున్నాను, వాళ్ళు ఆరు గంటలకే, ఐదున్నరకి ఇక్కడ ఉంది ఒక అమ్మాయి, ఐదున్నరకు వచ్చేస్తుంది, చకచక వస్తుంది, పరిగెడుతుంది. ప్రైజ్లాడు. ఆ బిడ్డను దేవుడు దీవించిన గాక. దేవుడు విడిచిపెట్టాడు, ఎవరిని విడిచిపెట్టాడు, అలా పరిచయం చేశాడు. ఐదున్నరకు వచ్చిన వాళ్ళే ఉన్నారు, ఆరు గంటలకే వచ్చిన వాళ్ళు ఉన్నారు. నువ్వే పరిచర్య చేయవు, నువ్వు ఎన్ని గంటలకు వస్తావు? ఎనిమిదిన్నరకు వస్తావు. అలా కూడా ఎలా వస్తారు తెలుసా కొంతమంది, చక్కచ అమ్మో లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అలా రారు. ఎలా వస్తారంటే నిదానంగా తాబేలు నడకుంటా చూడండి. ఒక పిక్చర్ వేసాడు, ప్రార్థనకు వచ్చేటప్పుడంట తాబేల్లాగా వస్తారంట. ఇంకో పిక్చర్ వేశారు, పులి పరిగెడతా చూడండి, ఆ పిక్చర్ వేశారు. వెళ్ళేటప్పుడు అంట పులి పులి పరిగెట్టేటట్టు పరిగెడతారట. ఇది నిర్లక్ష్యం కాదా చెప్పండి? అలక్ష్యం కాదా? యెహోవాను అలక్ష్యం చేయట్లేదా? లక్ష్య పెట్టట్లేదు కదా దేవుణ్ణి. దూరం నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏడున్నర ఖచ్చితంగా దిగిపోతారు. నేను నాకు డోర్ ఓపెన్ చేసి ఉంటుంది, నేను ఇంక బల్ల చేసుకుంటూ ఉంటాను.
వాళ్ళని చూసి అబ్బా ఎంత ఎంత మంచి దీవెన వీళ్ళకి అనిపిస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు, బస్సులు కట్టుకుని వస్తారు, ఏడున్నర కల్లా దిగేస్తారు ఇక్కడ. ఎంత నిర్లక్ష్య స్వభావం. నా సబ్జెక్ట్ ఇది కాదు అసలు, యాక్చువల్గా శ్రమ ప్లెయిన్గా చెప్దాం అనుకున్నాను, కానీ ఎందుకో దేవుడు ఇలా నడిపిస్తున్నాడు. ఇంకా ఇంకా వేరే సబ్జెక్ట్ ఉంది. ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord, hallelujah. నవ్వుతున్నారు కొంతమంది ఇక్కడ, ఎందుకు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి బాగా తెలుసు. ఎన్నిసార్లు ఎన్ని విషయాల్లో ఎంత అలక్ష్యం చేస్తున్నామండి యెహోవాని, దేవుణ్ణి ఎంత అలక్ష్యం చేస్తున్నాం. పాస్టర్ గారు ఇక్కడి నుంచి చెప్తారమ్మా, మీరు అక్కడ కూర్చోకండి, పిల్లలు ఉన్న వాళ్ళే కూర్చోండి అంటే అక్కడే కూర్చుంటారు కొంతమంది. ఎంత అశ్రద్ధ, అలక్ష్యం దేవుని పైన. మాట వినరా? వినకుండా ఉండొచ్చు దేవుని? అబ్బ గరాణా దొంగలు ఎవరు చెప్పండి? మందిరంలో ఉన్నవారు గరాణా దొంగలు. ఎంత దారుణంగా ఉంటారండి, ఉన్నారండి. అస్సలు మాట వినరు, అస్సలు వినరు. చిన్న దానికి ఏ సేవ ఎందుకు వినాలి? ఆమె నాకంటే చిన్నది కదా, ఆమె ఎంత నా ముందు. ఇలాంటి స్వభావం ఉన్న వారికి శ్రమ. బాగుంది కదా ఈ మాట. జాగ్రత్త. మనము దేవుని విషయాల్లో ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలంటే సరిదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి. నీ హృదయము నీ మీద దోషారోపణ చేయకూడదు. నీ హృదయము నీ మీద రోజు దోషారోపణ చేస్తూ ఉంటుంది. నువ్వు ఇట్లా చేస్తున్నావు, అట్లా చేస్తున్నావు, ఇట్లున్నావు, అట్లున్నావు, నువ్వు లక్ష్యం చేయట్లే, దేవుణ్ణి పక్కన పెట్టేశావు. మొన్నటి దినానంట సండే రోజు పాస్టర్ గారు వాక్యం చెప్తా వచ్చారు కదా, క్రైస్తవుని విధుల గురించి చెప్తున్నారు కదా. ఆ మాటల్లో పాస్టర్ గారు ఒక మాట చెప్తే, ఒక అబ్బాయి దాదాపు దశం భాగం త్రీ మంత్స్ నుంచి వేయట్లేదట. దేవుడు ఆ బాబుని గద్దించినప్పుడు దాదాపు థర్టీ ఫైవ్ థౌజండ్ పాస్టర్ గారికి వేసాడు. ఎందుకంటే నేను నాకు దేవుడిచ్చిన దాంట్లో, దేవుడు నాకు ఇచ్చిన సామర్థ్యంలో నేను ఇవ్వలేకపోతున్నాను, నేను సరిగ్గా ఇవ్వట్లేదు, న్యాయం తప్పాను, ఒక కట్టడ తప్పాను అని చెప్పేసి దేవుడు ఆమె అతన్ని ప్రేరేపించి అతన్ని గద్దించి మొత్తానికి సరి చేసుకున్నాడు. అలాగే నువ్వు దేవునికి ఇచ్చే విషయాల్లో కూడా, దేవుణ్ణి ప్రేమించే విషయాల్లో కూడా, దేవునికి ఇవ్వాల్సిన స్థానం విషయాల్లో కూడా నువ్వు సరి చేసుకోవాల్సింది.
సరిదిద్దుకోవాల్సి ఉంది. యెహోవా పట్ల నువ్వు చేయవలసిన విధులు ఎన్నో ఉన్నాయి దేవుని పట్ల క్రైస్తవులంగా. ఇంకో మాట చెప్తాను, నీ సేవకుడు నీ ఇంటికి వచ్చి ఎన్ని రోజులైంది? అస్సలు మనకు అవసరమే లేదు. నేను అంటాను, నిజంగా చెప్తున్నా, రాత్రి దినాన్న నాకు మంచి దర్శనం వచ్చిందండి. ఎంత మంచి దర్శనం అంటే నా పిల్లల మీద నా మీద వచ్చింది. ఏమనంటే మన పెద్ద పాస్టర్ అంకుల్, ఆంటీ, వాళ్ళ పిల్లలు అందరూ ఎక్కువ శాతం నాకు వీళ్ళే వస్తూ ఉంటారు. చాలా సంతోషం నాకు, ఆనందిస్తూ ఉంటారు. ప్రభా నీకు స్తోత్రం, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు, నన్ను ఆదరిస్తున్నావు. కొంచెం డల్ అయ్యానంటే చాలు వీళ్ళు ఖచ్చితంగా దర్శనంలోకి వచ్చేస్తారు. చాలా క్లోజ్గా అంకుల్ ఆంటీకి దగ్గరగా ఉన్నట్టు, మా చిన్న పాప ఆంటీ మీద చేయి వేసినట్టు, అమ్మమ్మగా ఇట్లా చేయి పట్టుకోండి ఆంటీ అంటున్నారు. అమ్మ నేను అంటున్నాను, ఏ ఎందుకు వేస్తున్నావు ఆంటీ మీద చెయ్యి అంటే అంటున్నారు, ఏం కాదమ్మా ఉండి ఉండి అంటున్నారు. తర్వాత పెద్ద పాపని కూడా ఆంటీ కాళ్ళు నొప్పులు అన్నట్టుగా అంటుంటే, మా పెద్ద పాప బాగా నొక్కుతుంది ఆంటీ కాళ్ళు, కాళ్ళు నొక్కిపించుకోండి ఆంటీ అంటే కాళ్ళు నొక్కు. తర్వాత బాబు మందిరంలో పాట పాడుతున్నట్టు, పాట పాడుతుంటే అందరు కూడా చాలా సంతోషిస్తున్నట్టు, చప్పట్లు కొడుతున్నట్టు, చాలా బలంగా వాడబడుతున్నట్టు, అంకుల్ ఆంటీ కూడా చాలా సంతోషిస్తున్నట్టు. బాబు ఇంత మంచి దర్శనం వాళ్ళ పిల్లలతో ఇంకా షేర్ చేసుకోలేదు, హడావిడిగా వెళ్ళిపోయారు. వాళ్ళు బ్లెస్ అవ్వాలి. నిజంగానండి, దేవుని సేవకులకి ఎంత దగ్గర అవుతామో అంత దీవించబడతాం. నిజం అది. నువ్వు దూరం దూరం ఉండి నాకేం కాదులే, నాకేం పర్లేదులే అనుకున్నావు అనుకో, నీకు శ్రమ ఖచ్చితం అది. ఎందుకంటే దేవునికి దూరం అవుతున్నట్టే. దేవుని సేవకులు అంటే ఎవరండి? దేవుని సంబంధులు. ఇది నిజం. నేను కూడా ఒకప్పుడు ఆంటీ అంకుల్తో అంత క్లోజ్గా ఉండేదాన్ని కాదు, కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు ఇంకా నన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇంకా దగ్గర ఉండాలి, ఇంకా దగ్గర ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఒకరోజు అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాను నేను, బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతున్నా. ఆంటీ కిటికీలో నుంచి ఆమె ప్రేమ ఎంత గొప్పది, ధనకుమారి అని పిలిచారు. పిలవకుండా ఉండొచ్చు, వెళ్తుందా, వెళ్తే వెళ్ళనీలే, ధనకుమారి అని పిలిచారు కా కిటికీ. ఇంకా ఆంటీ ఇట్లా పాస్టర్ గారు వచ్చేలోపు నేను ఇక్కడ అమ్మ ఇంటికి వెళ్దామని వెళ్తున్నాను ఆంటీ, ఎలా ఉందా ఆంటీ ఆరోగ్యం మీకు అంటే, ఆల్రెడీ ముందే పలకరించాను, మీరు మెడిసిన్ వేసుకోండి ఆంటీ, రెస్ట్ తీసుకోండి ఆంటీ అని చెప్పి వస్తాను. అమ్మతో చెప్పాను, అమ్మ పాస్టర్ ఆంటీ నన్ను కిటికీలో నుంచి ధనకుమారి అని పిలిచారు, ఆంటీకి నా మీద ఎంత ప్రేమ వస్తుందమ్మా అని చెప్పేసి అన్న.
సేవకులకి ఇష్టంగా ఉండాలండి. ఈరోజు ఒక అబ్బాయి బర్త్డే, ఇంకా రాగానే మా ముఖాలు వెలిగిపోతున్నాయి. ఈరోజు స్టేటస్లో కూడా పెట్టాను అబ్బాయి గురించి, ఎందుకంటే అందుబాటులో ఉంటున్నాడు, ఇష్టంగా ఉంటున్నాడు, ఏది చెప్పినా దేవుని పరిచర్య కొరకు చక్కగా చేస్తూ ఉన్నాడు. అట్లాంటి బిడ్డ ఇష్టమా ఉందా చెప్పండి? రాగానే పాస్టర్ గారి ముఖం నా ముఖం వెలిగిపోతూ ఉంది, సంతోషంగా ఆనందిస్తూ ఉన్నాం. ఇంకా దగ్గరికి వెళ్ళి స్వీట్ పెట్టి చాలా ఆనందంగా ఉంటే ఆ అబ్బాయి నాకు వెంటనే మెసేజ్ పెట్టాడు, ఆంటీ మిమ్మల్ని కలిగి ఉండడం నాకు ఎంత సంతోషంగా ఉంది అని చెప్పి పెట్టాడు మెసేజ్. అసలు మనకి ఈ ధ్యాసే ఉండదు, ఈ ఆశే ఉండదు, ఈ ఆలోచనే ఉండదు. అలాంటి వారంగా ఉంటే మనకు శ్రమలు రావా? మీరు అనొచ్చు, దేవునితో దేవుని పరిచర్యగా చేస్తున్న వారు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి కూడా వస్తుంది కదా శ్రమ. వస్తుంది వస్తుంది. ఆ సబ్జెక్టు దేవుని చిత్తం అంటే నెక్స్ట్ వీక్ వస్తుంది మీకు సబ్జెక్టు. దేవుడు ఎందుకు ఇస్తాడు ఆ శ్రమలు కూడా అనేది నేను మళ్ళా దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్ చెప్తాను. కాబట్టి ఈ వచనాన్ని మరొకసారి మనం చూద్దాం. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారణ విచారింపకయు సహాయము నిమిత్తం ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. నిజంగా ఏదన్నా అవసరం వస్తే మొట్టమొదటిగా ఎవరి ఎవరి దగ్గరికి వెళ్తాం చెప్పండి? ఎక్కడికి వెళ్తాం చెప్పండి? ఎక్కడికి వెళ్తాం? పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్తాం, లేకపోతే మనకు వస్తే మన భర్తల దగ్గరికి వెళ్తాం, ఇంకెవరి దగ్గరికి వెళ్తాం? వెళ్తాం కదా వాళ్ళ దగ్గరికి. ఎవరన్నా ఆస్తిపరులు ఉన్నారేమో, డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారేమో, ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాం. ఒక సహోదరి మన శంషిగూడ పాస్టమ్మ గారికి మీటింగ్స్ వస్తున్నాయంట. అయితే ఈ పప్పు డబ్బాలు అన్నీ ఖాళీగా ఉన్నాయట, ఈ పప్పు డబ్బాలు అన్నీ ఖాళీగా ఉన్నాయంట. ఇప్పుడు మీటింగ్స్, మరి మీటింగ్స్ విషయంలో దేవుడు ప్రేరేపణ ఇస్తున్నాడంట. మరి ఏమనంటే, నువ్వు ప్రార్థన చెయ్యి, అంతేగాని మీ మమ్మీ దగ్గరికి వెళ్ళకు, మీ డాడీ. మమ్మీ డాడీ ఎక్కడున్నారు? సేవకులుగా ఉన్నారు, గొప్పవారుగా ఉన్నారు, ఆస్తిపరులుగా ఉన్నారు, వాళ్ళకి ఏం తక్కువ కాదు. వెళ్ళి నాన్న నాకు మీటింగ్స్ అవుతున్నాయి, ఇంత అమౌంట్ కావాలి, లేకపోతే ఇన్ని సామాన్లు కావాలి అంటే ఇవ్వరా? కానీ దేవుడు ప్రేరేపించి, నువ్వెవ్వరి దగ్గర విచారం చేయకు, నా కొరకే ఎదురు చూడు, నా సన్నిధిలోనే ప్రార్థన చేయని దేవుడు ప్రేరేపించినప్పుడు ప్రార్థన చేస్తూ వచ్చిందంట. దేవుడు అద్భుత రీతిగా ఒక్కరిని చేయి చాపకుండా వాళ్ళంతట వాళ్ళే వచ్చి సంఘానికి సంబంధించిన ఆ మీటింగ్ సంబంధించిన వాటిని అన్నిటినీ ఇచ్చేవారుగా దేవుడు చేశాడట.
Praise the lord, హల్లెలూయా. మనకి ఏదైనా అవసరం వస్తే చాలు అమ్మతోనూ నాన్నతోనూ, ఇంకెవరితో చెప్తాం, భర్తతోనూ, ఇంకెవరితో చెప్తాం, పక్కింటి వాళ్ళతోనూ, ఇంకెవరితో చెప్తాం, సంఘస్థులతోనూ చెప్పేస్తూ ఉంటాం కదా. అందుకే దేవుడు చెప్తున్నాడు, అలా ఐగుప్తు నిమిత్తం లేకపోతే గుర్రముల నిమిత్తము మరి ఐగుప్తును ఆశ్రయించే వారికి ఏం చెప్పండి? శ్రమ. సహాయం నిమిత్తం ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథముల విస్తారములని రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించే వారికి శ్రమ. మరి మరి ఎవరిని ఆశ్రయించాలండి? ఎవరి దగ్గర విచారించాలి? ఇప్పుడు నుంచి ఏం చేయాలి చెప్పండి? Praise the lord, హల్లెలూయా. దేవుని దగ్గరే విచారించాలి, దేవుణ్ణే ఆశ్రయించాలి. ఇక్కడ రాయబడినట్లుగా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. అప్పుడు మనం శ్రమ లేని వారంగా ఉంటాం. Praise the lord, హల్లెలూయా. ఇంకా కొన్ని మాటలు మనం చూద్దామా? యెషయా